అందరికీ ఇగో నా షెడ్ ఖరాబ్ అయిందని చెప్పినా కదా, ఇప్పుడు కొత్తగా వచ్చిన బర్రెలు షెడ్ మొత్తం ఖరాబ్ చేసినాయి. ఇగో ఇక్కడ చూడండి, రేకులు మొత్తం బీకేసినాయి. ఇగో ఈ నాలుగు ఐదు రేకులు ఖరాబ్ చేసినాయి మొత్తం మీద. మొత్తం ఆ కింద ఏం డ్యామేజ్ కాలేదు కానీ ఇవైతే మొత్తం పీకేసినాయి. ఎందుకనంటే ఇప్పుడు మన షెడ్ల దూడపిల్లలు ఉన్నాయి కాబట్టి, షెడ్ల దూడపిల్లలు ఉన్నాయి, అవి కుక్కలు ఇలా ఇళ్ళకి వచ్చినాయి అనుకో ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పి కడుతున్నా. రేకులు వేయించేటోనేమో కానీ ఇప్పుడు ఈ వర్షానికి ఎవరు వస్తలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వెల్డింగ్ వర్క్ ఏం చేయాలన్నా కానీ కరెంటుతో పని కాబట్టి కొంచెం భయపడుతున్నారు అందరు. వర్షం ఉంది కదా, చాలా వర్షం వస్తుంది, అట్లా కొద్దిగా భయపడుతున్నారు అందరూ. అందుకని చెప్పి ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక ఇక ఇట్లా కట్టెలు తెచ్చి కడుతున్నా. ఎందుకంటే ఇట్లనన్నా కుక్కలు రాకుండా ఉంటాయి అని చేస్తున్నది చూడండి. అందుకే షెడ్ వేసేటప్పుడు ఒక్కటేసారి ఆలోచించేయండి ఫ్రెండ్స్. ఒక పదిసార్లు ప పది షెడ్లు తిరగండి, లేకపోతే తెలిసిన వాళ్ళు పదిసార్లు అడుగుండి, ఏం కాదు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మంచిగా వేసుకోండి షెడ్. నాకు తెలిసి మాత్రము ఈ కింద నుంచి ఐదు ఫీట్ల వరకు ఇటుక కూడా పెట్టి మిగతాదంతా రేకులు వేసుకున్నా లేకపోతే ఓపెన్ ప్లేస్ పెట్టినా ఏం కాదు. పైన రేకులు వేసుకోండి, చాలా మంచిగా బెటర్. లేకపోతే ఇక ఇట్లనే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొన్ని పాత బర్రెలు అయితే ఒక్క రేకులా ఖరాబ్ చేయలేము. ఈ కొత్త వచ్చిన రే బర్రెలే జర ఇక అవి మరి గోడకు అలవాటు ఉన్నాయో ఎట్లనో తెలియదు, మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసేసినాయి నా షెడ్. అందుకే కుక్కలు రావద్దని చెప్పి ఇగో నేనైతే ఇట్లా చేస్తున్నా. చూడండి, బయటనేమో ఫుల్ వర్షం పడుతుంది, కానీ నాకు చెమటలు చూడండి ఎట్లా పడుతున్నాయి అసలు. డైరీ ఫామ్లో చాలా కష్టాలు ఉంటాయన్న, పెట్టేటోళ్ళు చూసుకొని ఆలోచించుకొని రండి. కానీ లాభాలు ఇలా అట్లనే ఉంటాయి, మనం ఎంత కష్టపడితే అంత లాభాలు ఉంటాయి. ఒక నిమిషం ఆపు. ఇట్లుంటే ఏమవుతుందంటే ఇక దుడ్డ పిల్లలకి ఏమి ఇబ్బంది ఉండదు. ప్లస్ ఇక నాకు ఇలా కొంచెం యథార్థం ఉంటుంది, ఓకే బర్రెలకి ఏమా దుడ్డ పిల్లలకి ఏమా. ఇంకోటి ఇగో ఈ రేకులు ఇట్లా ఉంటాయి ఇలాగా వీటికి కోసుకోపోతాయి అన్న, ఇగో కనిపిస్తుంది కదా ఆ కొమ్ములతో ఇట్లా ఇట్లా అనుకో, ఒకవేళ డ్యామేజ్ అయిందనుకో అసలు ఇక మనం ఏం చేయలేము. ఎందుకంటే ఇది ముందే వర్షాకాలం, ఇక ఏం చిన్న దెబ్బ తాకినా అది ఇక పురుగులు పడతాయి, చెప్పలేము. పురుగులు అంటే పురుగులు అంటే గలీజ్ మస్తు అవుతుంది అన్న, ఇక ఏం చెప్పలేము. ఇక దోమలు గోమార్లు పురుగులు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే దుడ్డ పిల్లలకు కుక్కలు అయితే లోనికి రాకుండా కడుతున్నాను, వేరేది ఏం లేదు. చూడండి మీరు ఎంత ఖరాబ్ చేసినా, అందుకే మీకు చూపిస్తామన్నట్టు చూపిస్తున్నా. అందుకే కింద రేకులు మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఎవరైనా షెడ్ కొత్తగా కడితే ఇటుక కూడానే పెట్టుకోండి, అంటే లైట్ వెయిట్ ఇటుక తీసుకురండి, సింపుల్గా అయిపోతుంది. ఒక పది వర ఐదు వర్షాలు లేపినా గోడ మంచిగా ఉంటుంది. మీద ఒకవేళ ఏమైనా అడ్డం పెట్టాలంటే పెట్టు, లేకపోతే వెలుతురు వస్తుంది కాబట్టి అవి గాలి వచ్చిపోతుంటుంది, మంచిగా ఉంటాయి. షెడ్ గిలా ఊరికే ఆరుతుంది. ఇప్పుడు చూడండి, నా షెడ్ గిలా ఆరాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇట్లా కాకుండా ఒకటేసారి ప్లానింగ్ మంచిగా చేసుకొని చేయండి. ఇక మేము అప్పుడు ఆత్ర మాత్రం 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 చేసినాము. ఇంకోటి ఎండాకాలం చలికాలం నాకు ఏమి ఇబ్బంది కాలేదు, కానీ వర్షాకాలమే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి మీరే, ఒక కనీసం అంటే నాలుగైదు సార్లు నీట్గా చేస్తేనే అవుతుంది.
ప్రజెంట్ అయితే ఇక ఇప్పుడైతే దుడ్డ పిల్లల గురించి అని చెప్పి నేను చేస్తున్నాను. ఇక్కడ ఏ నుంచి కుక్కలు రావు, ఇది ఒక్కటే ఖరాబ్ అయింది కాబట్టి ఇక ఊకే టెన్షన్ పడడం ఎందుకు, ఈ కట్టెలు కట్టేసి అయిపోతుంది అని చెప్పి కట్టెలు కడుతున్నా. అంటే వేరే ఆయన అడిగినా రండి అన్న రేకులు అవుతామని అంటే వాళ్ళు అన్న వర్షం పడుతుంది కదా షాక్ రా అంటే ఏమైనా షాక్ వస్తుంది, ఇప్పుడు ఏమొద్దు వర్షం ఆగినా కోసం అని అంటారు. అందుకే షెడ్ వేసేటప్పుడే ఒకసారి ఆలోచించండి అన్న, ఇట్లా ఇబ్బంది పడకండి, గోడనే పెట్టుండి. ఎవరైతే నేనైతే గోడ పెడితేనే బాగా అని చెప్తున్నా. ఇప్పుడు కొత్త వచ్చే వాళ్ళకి గోడనే పెట్టుండి. ఎవరికైనా నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి అన్న, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు చాలామంది సపోర్ట్ చేశారు కొత్త సబ్స్క్రైబర్లు. నాకు తెలియని విషయాలు గినంగా అన్న ఇట్లా కాదు ఇట్లా చేయండి అని ఇలా చెప్పేటోళ్ళు బాగానే మంది ఉన్నారు. నిన్న ఒక బర్రెకి ఇట్లా ప్రాబ్లం వచ్చిందని అంటే చాలామంది కామెంట్ చేశారు. చాలా చాలా బాగా అంటే అందరికీ ధన్యవాదాలు అన్న, ఎందుకంటే నాకు తెలియని విషయాలు కూడా మీరు బాగా చెప్తుర్రు. ఇట్లే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే. అందరికీ thanks, bye.